హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరి పనులన్నీ అయిపోయినాయా? పిల్లలు స్కూల్కి వెళ్ళిలా? ఏమేమి కర్రీస్ చేసుకున్నారు ఈరోజు అందరూ? మా పిల్లలకి పొద్దున టిఫిన్ చేసిన ఉప్మా వేసి పంపించిన. ఇప్పుడు మిల్మికర్ టమాటా కర్రీ చేస్తానా. వేడి నీళ్ళల్లో కొంచెం మిల్మిల్కలు వేసుకోండి మంచిగా. స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. మిల్మిల్కర్లు వేడి వాటర్లో వేసుకోవాలి ఇట్లా. కొంచెం జీలకర్ర. మిల్మిల్కర్ టమాటా కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో ఎవ్వరికి ఇష్టం ఉండదు, మా ఆయనకు ఒక్కనికే ఇష్టం. అయినా తప్పదు వండాలి అని తీసుకున్నప్పుడు. వండకపోతే పాపం ఫీల్ అవుతారు కదా, ఎట్లయినా మనకి ఇష్టం లేదు కదా అని వండకపోతే ఎలా ఉంటుంది. అల్లం వేసుకున్నా కొంచెము, కొంచెం కరివేపాకు. ఈ కూర కొంచెం టేస్ట్ లేకపోయినా మా ఆయన పెంటలు పడేస్తానంటాడు. అల్లము ఇంతకు ముందు దంచింది వేయద్దు, అప్పటిదప్పుడే దంచేయాలి ఈ కూరలో. మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అట్లా అయితేనే తనకి ఇష్టము. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయినాక టమాటాలు వేసుకుంటాను. కొంచెం ఉప్పు వేసుకుంటాను ఇప్పుడే, ఎందుకంటే మంచిగా మిల్మిల్కర్కి మంచిగా పడుతుంది. కొంచెం ఫస్ట్ ఉప్పు వేసుకుంటే. కొంచెం కారము, కొంచెం మసాలా. మిల్మిక్కల్ టమాటా కర్రీ రెడీ అయింది. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే అసలు సూపర్ స్మెల్ వస్తుంది. కానీ టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి ఫస్ట్.
ఎవరు అటు.